హలో, ఈరోజు మనం bread pakoda తయారు చేసుకోబోతున్నాం. నార్త్ సైడ్ వెళ్తే ఎక్కడ చూసినా సాయంత్రం టైంలో మనకి bread pakoda దొరుకుతుంది. మన దగ్గరేమో మిర్చి బజ్జీ, మసాలా వడ, పునుగులు ఎలా దొరుకుతాయో అటు సైడ్ bread pakoda సూపర్గా ఉంటుందండి. వాళ్ళే చేయగలరా, మనం ఇంకా సూపర్గా చేస్తాం. ఈరోజు నా స్టైల్లో చాలా సింపుల్గా మంచి bread pakoda ఒక 10 నిమిషాలు వెయిట్ చేశారనుకోండి, టక్కుని చూపించేస్తా రండి. ఫస్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టేశాను. నా వంట ఎప్పుడూ కూడా చాలా చాలా సింపుల్గా టక్కున అయిపోయేలాగా ఉంటుంది. పెద్ద ప్రాసెస్ నాకు నచ్చదు. సింపుల్గా చేయాలి, టేస్టీగా చేయాలి, ఆహా అనాలి. సో మరి పొయ్యి మీద గిన్నె పెట్టేశాను కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోండి. ఇక్కడ ఈ బౌల్లో నేను బంగాళాదుంపలు ఉడికించి పెట్టుకున్నానండి. బంగాళాదుంపలు ఎప్పుడైనా సరే ఉడికిన వెంటనే వేడివేడి నీళ్ళ నుండి తీసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఇలా డ్రైగా ఉంటుంది. అలా ఉడికిన తర్వాత అక్కడ పెట్టేశారనుకోండి, నీళ్ళంతా ఈ ఆలుగడ్డ మొత్తం లాగేసుకొని వాటర్ వాటర్ అయిపోతుందండి. మనం పరాటా చేయాలన్నా లేదా వేరే దాంట్లోకి యూస్ చేసుకోవాలన్నా ఇలా డ్రైగా ఉంటేనే బాగుంటుంది. కోఫ్తాలోకి అయితే మొత్తం అసలు డ్రైగా ఉండాలి ఎప్పుడైనా సరే బంగాళాదుంప. సో ఇప్పుడు మనం చేస్తున్న బ్రెడ్ pakodi కూడా డ్రైగానే ఉండాలి. సో ఎప్పుడైనా సరే బాగా గుర్తుపెట్టుకోండి, బంగాళాదుంప ఉడికిన వెంటనే వేడి నీళ్ళ నుండి తీసి పక్కన పెట్టేసి డ్రైగా చేసుకోవాలి. సో ఇప్పుడు ఉడికించిన బంగాళాదుంపని ఇలా సపరేట్ చేసేసాం కదా. ఉల్లిపాయలు కూడా ఆల్మోస్ట్ వేగిపోయాయి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, కాస్త పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ మటుకు ఎక్కువ వేయొద్దు, స్మెల్ వచ్చేస్తుంది. కాస్త వేగిన తర్వాత ఉడికించుకున్న బంగాళాదుంపని ఇలా చేసేయండి. జస్ట్ మ్యాష్ చేయండి, మరీ మొత్తం పేస్ట్ కాకుండా కొంచెం ఆ ఉండలు ఉండలుగా ఉండేలాగా వేసుకోండి. బంగాళాదుంప వేసుకున్న తర్వాత ఈ మిశ్రమానికి సరిపడా కొంచెం ధనియాల పొడి. ఇది లోపల స్టఫింగ్ అనమాట, సింపుల్ స్టఫింగ్. కారం అవసరం లేదు, పచ్చిమిర్చి బాగానే వేసాం కాబట్టి ఇదే సరిపోతుంది. గరం మసాలా కూడా అవసరం లేదు, కొంతమంది వేస్తారు, నేనైతే వేయను. కొత్తిమీర కట్ చేసి పెట్టేశాను, అది వేసేసుకోండి. బంగాళదుంప చల్లగా అయిపోయింది కదా, మళ్ళీ వేడెక్కే వరకు జస్ట్ ఇలా తిప్పండి. ఇలా స్టఫింగ్ రెడీ అయింది కదా. ఇప్పుడు ఇదే పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకుందాం, డీప్ ఫ్రై చేయాలి కాబట్టి. సో ఇప్పుడు ఇటు సైడ్ వెళ్దాం. ఒక బ్రెడ్లో మనం 2 పకోడాలు చేసుకోవచ్చు. సో నేను 6 ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మధ్యలోకి కట్ చేద్దాం. తర్వాత మనం చేసుకున్న బంగాళదుంప మిశ్రమం ఉంది కదా, కరెక్ట్గా పల్చగా పైన సెట్ చేసేయండి ఇలా.
కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అలా అని మరీ ఎక్కువ పెట్టకండి. చేసేసి పైన ముక్కతో క్లోజ్ చేసేయండి. ఇలా అన్నీ ఇంతే, చాలా సింపుల్. మెత్తగా మంచిగా ఇలా చేసుకోవాలన్నమాట బంగాళదుంప మిశ్రమం, అప్పుడే బాగుంటుంది. పార్టీలకి చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో. ఇప్పుడు నేను చేస్తుంది మీకు ట్రయాంగిల్ టైప్లో చేస్తున్నాను కదా, కాయిన్స్ లాగా కూడా చేసుకోవచ్చు మీకు నచ్చితే, చిన్న చిన్న కావాలి అంటే ఇలా అన్నమాట. అన్నీ ఇలా పెట్టేసుకొని రెడీగా ఫస్ట్ పెట్టేసుకోవాలి. ఇలా బ్రెడ్ స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. ఒక బౌల్లో శనగపిండి వేసుకోండి. మంచి శనగపిండి అయితే బాగుంటుంది. నేను ఇది ఆడించుకున్న శనగపిండి. ఇందులో శనగపిండికి సరిపడా ఉప్పు వేయండి. కాస్త జీలకర్ర పొడి వేసుకుంటే బాగుంటుంది. వేయించుకున్న జీలకర్ర పొడి, వాము, కొద్దిగా పసుపు. పసుపు వల్ల మంచి కలర్ వస్తుంది. కొంచెం తినే సోడా యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. ఇప్పుడు నీళ్ళు వేయండి. తిక్కుగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మరీ మిర్చి బజ్జీకి అంత తిక్కుగా కలుపుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ బ్రెడ్డే లావుగా ఉంటుంది కాబట్టి కాస్త పల్చగా, అంటే లైట్ కోట్ అంటుకునేలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ ఉంటుంది అన్నమాట. పొయ్యి మీద నూనె వేడిగా ఉండాలి. అండ్ బ్యాటర్ మంచిగా మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ స్టఫ్ చేసుకున్న బ్రెడ్ని ఒక సైడ్ ముంచి రెండో వైపు ఇలా తిప్పి అన్ని వైపులా మనకి పిండి అంటుకోవాలి ఇలా అన్నమాట. లైట్ కోట్ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నూనెలో వేసుకోవడం, కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హాయ్ జ్యోతి, దా
హాయ్ అక్క, ఏం చేస్తున్నావు?
bread pakoda మనము షిరి
అయ్యా, ఆ రోజు షిరిడిలో తిన్నాం, టేస్ట్ చేసాం కదా, అదే కదా?
ఎస్ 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 అవే, కానీ నా స్టైల్లో చేస్తున్నా, కొంచెం కారంగా. పట్టుకో, ఇంకా రెండు వేద్దాం. మా జ్యోతి వచ్చింది.
హాయ్.
కావాలి అంటే ఇంకా కొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు జ్యోతి, బట్ ఇన్ జనరల్గా ఇట్లనే వేస్తారు ఇవి.
అవును, ఆ రోజు ఇలాగే ఇచ్చారు.
జ్యోతి కూడా ఫుడ్ని మంచిగా ఎంజాయ్ చేస్తుంది అండ్ కరెక్ట్గా చెప్తుంది అనమాట టేస్ట్ ఎలా ఉందో. నేను ఏదైనా టేస్ట్ గురించి అడగాలంటే ఫస్ట్ జ్యోతినే పిలుస్తా.
తెలుస్తుంది. ఇప్పుడు కూడా టేస్ట్ చేసి మీకు చెప్తాను నేను ఎలా.
<laughs> సో ఇలా చక్కగా వేయించుకోవాలి. టేస్ట్ చూసావా జ్యోతి?
ఉమ్,
ఇంకొకటి వేసి నీకు కట్ చేసి ఇస్తా ఉండు, వేడిగా ఉంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటారా జ్యోతి, కిందకి వెళ్తావా నువ్వు టేస్ట్ చేస్తావా అక్క వంటలు అని?
ఉమ్, అడుగుతారు.
ఏం చెప్తావు మరి అప్పుడు?
బాగా చేస్తుంది అక్క అని చెప్తాను. నువ్వు బాగా చేస్తావు కదా అలాగో అందుకని బాగా చేస్తుంది. నేనే వెళ్ళి టేస్ట్ చూస్తాను, ఆ ఒకటితో అన్ని టేస్ట్ నేను చూసేసినట్టు అయిపోద్ది కదా అని చెప్తాను.
ఓ అలా చెప్తావా?
అన్నీ మనం అన్ని చోట్ల తినలేం కదా, అన్ని ప్లేసెస్కి వెళ్ళి నువ్వు ఎక్కువ అన్ని ప్లేసెస్లో చేస్తావు కాబట్టి అవి నేను తినేస్తాను.
అవును,
సో అన్ని ప్లేసెస్కి వెళ్ళి తిన్నట్టే నాకు అనిపించేస్తుంది.
నేను చేసిన దాంట్లో మార్బుల్ కేక్ ఒక్కటి మటుకి అడిగి అడిగి చేయించుకొని తింటుంది.
నిన్న కూడా అడిగాను, నాకు షూటింగ్ ఉంది టైం లేదే అంటుంది. చెప్పండి మీరు కామెంట్ బాక్స్లో జ్యోతికి చేసి పెట్టండి అని.
నువ్వు అలా కూడా. యా యా నెక్స్ట్ ఇప్పుడు ఇటు అనేసి జ్యోతికి ఇద్దాం, టేస్ట్ చేస్తుందంట. దా ఇలా చక్కగా క్రిస్పీగా, పైన లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా బాగుంటుంది. జ్యోతి టేస్ట్ చూడు.
బాగా వచ్చింది. ఆ రోజు చిన్న టేస్ట్ వచ్చింది.
అవునా, గుడ్. ఇలా చక్కగా ఫ్రై చేసుకొని పెట్టేసుకోవచ్చండి. చూడండి, మీకు కావాలి అంటే ఇంకొంచెం చిన్న సైజ్ కూడా కట్ చేసుకోవచ్చు, బట్ జనరల్గా అయితే bread pakoda అంటే ఇలాగే ఇస్తాడనమాట. ఎంతో టేస్టీ అయిన bread pakoda నార్త్ సైడ్ చాలా చాలా ఫేమస్. నేను జ్యోతి అప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసాం షిరిడీకి వెళ్ళినప్పుడు. సో రెసిపీ ఇప్పుడు మీకు కూడా తెలిసిపోయింది కాబట్టి ఇంట్లో ట్రై చేయండి. ఇన్ జనరల్గా స్వీట్ చట్నీ లేదా చిల్లీ చట్నీ, అంతేకాకుండా టమాటో కెచప్తో ఇచ్చినట్టున్నాడు కదా, టమాటో కెచప్తో మనకి సర్వ్ చేస్తాడు.
గ్రీన్ చట్నీ ఏదో కూడా ఇచ్చాడు అక్క.
Green chutney and red chutney దాంతో ఇస్తారు, బట్ నేనైతే నార్మల్గా చేసేసాను, పిల్లలు కెచప్తో తింటారు. సో మీకు ఏది నచ్చితే దాంతో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో కలుసుకుందాం. Take care, bye.
Bye.